Hi guys, this is Raghu and welcome back to my channel. Telugu cinema ఇండస్ట్రీలో కాంపిటీషన్ అంటే గుర్తుకొచ్చేది megastar Chiranjeevi versus global lion Balayya. ఇండస్ట్రీలో ఎంతమంది స్టార్ హీరోలు ఉన్నా ఈ ఇద్దరు స్టార్ హీరోలకి ఉన్న క్రేజ్ మాత్రం ప్రత్యేకమనే చెప్పాలి. సీనియర్ హీరోలే అయినా కూడా ఇప్పటికీ తమ స్టామినా ఏమాత్రం తగ్గలేదని నిరూపించుకుంటూనే ఉన్నారు. సరైన సినిమా పడితే ఇప్పటికీ బాక్సాఫీస్తో చెడుగుడు ఆడుకునే సత్తా ఇద్దరి సొంతం. అందులోనూ మెగాస్టార్ చిరంజీవి ఎప్పటికీ ఒక అడుగు ముందే ఉండేవాడు. బట్ ప్రస్తుతం మాత్రం global lion, god of masses నటసింహం నందమూరి బాలయ్య mass ద్వయం నడుస్తోంది. అఖండ మూవీ నుండి మొదలు వరుసగా back to back block buster హిట్లతో ఇండస్ట్రీని షేక్ చేస్తున్నాడు. ఇక ఇదే జోష్లో రీసెంట్ గా బాలయ్య కెరీర్లోనే the most prestigious project గా తెరకెక్కిన Akhanda two cinema last month December పన్నెండున ఎన్నో అంచనాల మధ్య గ్రాండ్ గా విడుదలై మరో సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ అందుకున్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా రీసెంట్ గా సంక్రాంతి పండుగ సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి నటించిన ఫ్యామిలీ ఎంటర్టైనర్ మనశంకర వరప్రసాద్ గారి సినిమా కూడా భారీ అంచనాల మధ్య విడుదలై సంక్రాంతి బ్లాక్ బస్టర్ గా నిలవడం అయితే విశేషం. అయితే ఈ రెండు సినిమాలు కూడా డిఫరెంట్ జానర్స్ అయినప్పటికీ, డిఫరెంట్ టైం లైన్స్ లో రిలీజ్ అయినప్పటికీ ఇవేం వీళ్ళిద్దరి మధ్య కాంపిటీషన్ కి అడ్డు కాదు. సో ఈ నేపథ్యంలోనే ఈ రెండు సినిమాలకు సంబంధించి business deals, day one box office collections, long run collections, overseas collections గురించి ఇప్పటి వరకు సోషల్ మీడియాలో కంపేర్ చేస్తూ నానా రచ్చ చేశారు. ఇప్పుడు ఏరియా వైజ్ గా సాధించిన కలెక్షన్స్ ని కూడా కంపేర్ చేస్తూ పెద్ద డిబేటే చేస్తున్నారు. యాక్చువల్గా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో నైజాం ఏరియా అనేది చాలా క్రూషియల్ ఏరియా. మాక్సిమం కలెక్షన్స్ ఇక్కడ నుండే వస్తాయి. సో కాబట్టి అఖండ టూ వర్సెస్ మనశంకర వరప్రసాద్ గారి సినిమాలకు సంబంధించి డే వన్ కలెక్షన్స్ లో నైజాం ఏరియాలో ఎవరిది పై చేయిగా నిలిచింది అనే దానిపై ఈ వీడియోలో క్లియర్ గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ముందుగా గాడ్ ఆఫ్ మాసెస్ నటసింహం నందమూరి బాలకృష్ణ కెరీర్లోనే మైల్ స్టోన్ మూవీగా నిలిచిన అఖండ మూవీకి సీక్వెల్ గా తెరకెక్కిన అఖండ టూ సినిమాను బాలయ్య కెరీర్లోనే అత్యంత భారీ బడ్జెట్తో తొలిసారి పాన్ ఇండియన్ రేంజ్లో రూపొందించడంతో అటు అభిమానుల్లోనూ ఇటు జనరల్ ఆడియన్స్లోనూ రిలీజ్కి ముందు నుండే సినిమాపై బీభత్సమైన అంచనాలైతే నెలకొన్నాయి. అంచనాలకు తగ్గట్లే teaser and trailers pan Indian audience ను మెప్పించడంతో సినిమాపై ట్రేడ్లో కూడా మంచి బడ్జెట్ క్రియేట్ అయింది. సో ఇదే పాజిటివ్ వైబ్స్ తో వరల్డ్ వైడ్ భారీ ఎత్తున రిలీజ్ అయి తొలి రోజు పాన్ ఇండియన్ ఆడియన్స్ నుండి పాజిటివ్ రెస్పాన్స్ ను దక్కించుకొని ఇండియన్ బాక్స్ ఆఫీస్ వద్ద రికార్డ్ స్థాయి వసూళ్లను నమోదు చేసింది. ముందుగా ఓవర్సీస్ కలెక్షన్ల విషయానికి వస్తే ప్రీ ప్రీమియర్స్ కి సంబంధించి అడ్వాన్స్ బుకింగ్స్ కాస్త స్లోగా స్టార్ట్ అయినప్పటికీ రిలీజ్ అయ్యాక మాత్రం నార్త్ అమెరికా, యూకే, ఆస్ట్రేలియా మరియు ఇతర ప్రాంతాలు అన్ని కలుపుకొని ఆల్మోస్ట్ ఇరవై కోట్ల రేంజ్ లో గ్రాస్ మార్క్ కలెక్షన్స్ ను దక్కించుకోగా, ఇక తెలుగు రాష్ట్రాల్లో ప్రీమియర్స్ కి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. టికెట్ల పెంపు ప్రభావం కూడా బాగానే కనిపించింది. సో అందువల్ల ఆంధ్ర, నైజాం కలిపి కేవలం ప్రీమియర్స్ తోనే పదహైదు కోట్ల రేంజ్ లో గ్రాస్ మార్క్ కలెక్షన్స్ ను అందుకోగా, ఇక రిలీజ్ అయిన తొలి రోజు ఆల్మోస్ట్ మరో ఇరవై కోట్లకు పైగా వసూళ్లను సాధించగా, అందులో ఒక్క నైజాం ఏరియా నుండి మాత్రమే premieres and day one final offline లెక్కలు అన్ని కలుపుకొని మొత్తంగా ఇరవై కోట్ల రేంజ్ లో గ్రాస్, తొమ్మిది కోట్ల రేంజ్ లో షేర్ మార్క్ వసూళ్లను దక్కించుకోవడం విశేషమనే చెప్పాలి. అయితే ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా రెండు వందల యాభై కోట్ల రేంజ్ లో గ్రాస్, నూట పది కోట్ల రేంజ్ లో షేర్ మార్క్ కలెక్షన్సే బ్రేక్ ఈవెన్ టార్గెట్ గా బరిలోకి దిగిన ఈ సినిమా తొలి రోజు వరల్డ్ వైడ్ అరవై కోట్లకు పైగా గ్రాస్, ముప్పై కోట్ల రేంజ్ లో షేర్ మార్క్ వసూళ్లతో బాలయ్య కెరీర్లోనే ఆల్ టైమ్ ఓపెనింగ్స్ ను దక్కించుకొని ఇటు యంగ్ హీరోస్ లో కానీ అటు స్టార్ హీరోస్ లో కానీ ఆల్ టైమ్ రికార్డును సృష్టించడం విశేషమనే చెప్పాలి. ఇక లాంగ్ రన్ లో కూడా ఆల్మోస్ట్ బ్రేక్ ఈవెన్ టార్గెట్ ను కూడా పూర్తి చేసుకొని నిర్మాతలకు మంచి లాభాలని అందించినట్లు సమాచారం. సో ఇక నెక్స్ట్ మెగాస్టార్ చిరంజీవి నటించిన లేటెస్ట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ మనశంకర వరప్రసాద్ గారు. ఆఫ్టర్ సంక్రాంతికి వస్తున్నాం లాంటి బ్లాక్ బస్టర్ మూవీ తర్వాత హిట్ మిషన్ అనిల్ రావిపూడి కాంబోలో మూవీ తెరకెక్కడం, పైగా ఇందులో family star Victory Venkatesh special cameo చేస్తుండడంతో సినిమాపై అటు మెగా అభిమానుల్లోనూ ఇటు జనరల్ ఆడియన్స్ లోనూ బీభత్సమైన అంచనాలైతే నెలకొన్నాయి. ఆ అంచనాలను మరింత పెంచేస్తూ రివీల్ చేసిన teasers and trailer cuts audience ను విపరీతంగా ఆకట్టుకున్నాయి. అలాగే ట్రేడ్ లోనూ అద్భుతమైన బజ్ అయితే క్రియేట్ అయిందనే చెప్పొచ్చు. సో ఇంతే పాజిటివ్ వైబ్స్ తో సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా అత్యంత భారీ స్థాయిలో రిలీజ్ అయిన ఈ cinema comedy and family elements తో ఆద్యంతం ఫుల్ ఆన్ ఎంటర్టైనర్ గా ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకోవడంతో కలెక్షన్స్ పరంగా కూడా ఇప్పటి వరకు రికార్డ్ స్థాయిలో వసూళ్లను నమోదు చేస్తూ బాక్సాఫీస్ వద్ద జెట్ స్పీడ్ లో అయితే దూసుకెళ్తోంది. ఇక తొలి రోజు కలెక్షన్స్ గురించి అయితే ఇండస్ట్రీ అంతా కూడా ప్రత్యేకంగా చర్చించుకున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాలు అలాగే ఓవర్సీస్ లో సినిమా రిలీజ్ కి ముందు నిర్వహించిన ప్రీమియర్ షోస్ ద్వారా ఆల్మోస్ట్ ఎనిమిది కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్స్ ను దక్కించుకోగా, ఇక రిలీజ్ అయిన తొలి రోజు సినిమాకు పాజిటివ్ టాక్ రావడంతో వరల్డ్ వైడ్ గా premieres and day one final offline లెక్కలు అన్ని కలుపుకొని ఆల్మోస్ట్ ముప్పై ఎనిమిది కోట్ల రేంజ్ లో షేర్, డెబ్బై కోట్లకు పైగా గ్రాస్ మార్క్ కలెక్షన్స్ తో ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ, సైరా నరసింహారెడ్డి సినిమాల తర్వాత మరోసారి హైయెస్ట్ ఓపెనింగ్స్ ను దక్కించుకోవడం విశేషమనే చెప్పాలి. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమా ఏరియా వైజ్ గా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో సాధించిన కలెక్షన్స్ ను ఒకసారి గమనిస్తే ఉత్తరాంధ్రలో మూడు కోట్ల ముప్పై లక్షలు, సీడెడ్ లో ఆరు కోట్ల తొంభై లక్షలు, కృష్ణాలో రెండు కోట్లు, నైజాంలో అత్యధికంగా ఎనిమిది కోట్ల షేర్ వసూళ్లు సాధించినట్లు సమాచారం. సో ఇలా ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా రెండు వందల ఎనభై కోట్లకు పైగా గ్రాస్, నూట యాభై కోట్ల రేంజ్ లో షేర్ మార్క్ కలెక్షన్సే బ్రేక్ ఈవెన్ టార్గెట్ గా బరిలోకి దిగిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఇప్పటి వరకు ఆల్మోస్ట్ మూడు వందల కోట్లకు పైగా హైయెస్ట్ గ్రాస్ మార్క్ కలెక్షన్స్ తో ఓజీ, సంక్రాంతికి వస్తున్నాం లాంటి సినిమాల డే వన్ కలెక్షన్స్ ని సైతం బీట్ చేసి ఇండస్ట్రీలో ఆల్ టైమ్ రికార్డ్ ని సెట్ చేయడం విశేషమనే చెప్పొచ్చు. సో ఇలా ఆల్మోస్ట్ ఇప్పటికే ఈ సినిమా బ్రేక్ ఈవెన్ టార్గెట్ ను కూడా పూర్తి చేసుకొని మంచి లాభాల దిశగా దూసుకెళ్తుండగా స్టిల్ ఇంకా ఈ సినిమా థియేటర్స్ లో సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది కాబట్టి ఈ కలెక్షన్స్ మరింత పెరిగే అవకాశం అయితే లేకపోలేదు. సో చూడాలి మరి లాంగ్ రన్ కలెక్షన్స్ లో ఏ మేరకు జోరు చూపిస్తుంది అనేది. సో ఓవరాల్ గా akhanda two vs manashankaravaraprasadgaru సినిమాలకు సంబంధించి డే వన్ కలెక్షన్స్ ను కంపేర్ చేసి చూస్తే మనశంకర వరప్రసాద్ గారి సినిమాతో మెగాస్టార్ చిరంజీవి బాలయ్యపై పైచేయి సాధించినప్పటికీ ఏరియా వైజ్ గా నైజాం కలెక్షన్స్ లో మాత్రం బాలయ్య అఖండ టూ తాండవంతో కొంతమేర మెగాస్టార్ ని డామినేట్ చేశాడనే చెప్పొచ్చు. సో ఏది ఏమైనప్పటికీ ఫైనల్ గా నైజాం డే వన్ కలెక్షన్స్ లో మెగాస్టార్ చిరంజీవి నటించిన మనశంకర వరప్రసాద్ గారి సినిమాపై బాలయ్య అఖండ టూ తాండవంతో పైచేయి సాధించాడనే చెప్పాలి. So that's all guys. Akhanda two versus Manashankara Varaprasad సినిమాలకు సంబంధించి నైజాం ఏరియాలో డే వన్ సాధించిన కలెక్షన్స్ లో ఎవరు పైచేయి సాధించారనే దానిపై మీ విలువైన అభిప్రాయాల్ని కింద కామెంట్స్ లో తెలియజేయండి. I hope ఈ రివ్యూ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్, కామెంట్, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.